సౌత్ ఆఫ్రికా విజయానికి కావలసిన అన్ని అస్త్రాలు తమ వద్ద ఉన్నప్పటికీ ఫైనల్లో లేదా సెమీఫైనల్ ఓడిపోవడం అనేది దాదాపుగా సౌత్ ఆఫ్రికాకు అలవాటు అయిపోయింది. అలాంటి అలవాటును 27 ఏళ్ల తర్వాత తొలిసారిగా నయా సౌత్ ఆఫ్రికా టీం హిస్టరీ క్రియేట్ చేసింది. దాదాపుగా సౌత్ ఆఫ్రికా ICC champions ట్రోఫీని 1998లో ముద్దాడింది. దాదాపుగా 27 ఏళ్ల తర్వాత 2025 ICC world test ఛాంపియన్షిప్ను ఆస్ట్రేలియాపై ఇంగ్లాండ్ వేదికగా విజయం సాధించింది. దాదాపుగా సౌత్ ఆఫ్రికా 12 సార్లు సెమీఫైనల్లోను, 2 సార్లు క్వార్టర్ ఫైనల్, ఒకసారి ఫైనల్లోనూ ఓటమి చెందింది. ఆస్ట్రేలియా విజయానికి సాయశక్తులా ప్రయత్నించినప్పటికీ దక్షిణాఫ్రికా బ్యాటర్ అయినటువంటి ఎడెన్ మార్క్రమ్ అండ్ బవుమా అద్భుతమైన ఇన్నింగ్స్తో ఆస్ట్రేలియా విజయాన్ని అడ్డుకొని సౌత్ ఆఫ్రికా యొక్క 27 ఏళ్ల కల ICC ట్రోఫీని ముద్దాడాలనే కల నెరవేర్చారు. ఎందుకంటే ఇప్పుడు వరకు ఏ ట్రోఫీలైనా ఫైనల్ మరియు సెమీఫైనల్ ఓడిపోవడం అలవాటుగా మారిపోయింది. వరల్డ్ నయా టెస్ట్ ఛాంపియన్షిప్గా సౌత్ ఆఫ్రికా నిలిచింది. మేము చోకర్స్ కాదు ఛాంపియన్స్ అనే ట్రోల్స్కు సౌత్ ఆఫ్రికా ఫుల్ స్టాప్ పెట్టింది. ఈ మ్యాచ్లో దాదాపుగా 281 పరుగుల లక్ష్యాన్ని ఆస్ట్రేలియా నిర్దేశించింది. మొదటి 3 ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా దాదాపుగా <coughs> పైచేయి సాధించినప్పటికీ చివరిదైన నాలుగో ఇన్నింగ్స్లో బౌలింగ్కి అనుకూలిస్తున్నటువంటి పిచ్పై సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్లు అత్యంత అద్భుతంగా బ్యాటింగ్ చేసి విజయం సాధించారు. ఈ విజయంతో సౌత్ ఆఫ్రికా మాజీలు భావోద్వేగానికి గురై కన్నీరు మున్నీరయ్యారు. ఈ విజయంలో కీలక పాత్ర వహించినటువంటి Aiden Markram and captain Bavuma. Captain బవుమాకు గాయం అయినప్పటికీ తను అత్యంత క్రీడాస్ఫూర్తితో మార్క్రమ్కు సహకారం అందిస్తూ విజయంలో కీలక పాత్ర పోషించాడు. Aiden Markram world test championship ఫైనల్లో తొలిసారిగా సెంచరీ చేసిన ప్లేయర్గా నిలిచాడు. ఎందుకంటే ఇప్పటివరకు ఏ South Africa player world test ఛాంపియన్షిప్లో century చేయలేదు. దాదాపుగా అది లార్డ్స్ వేదికగా. ఇప్పటివరకు లార్డ్స్ మైదానంలో ఎడెన్ మార్క్రమ్ <coughs> దాదాపుగా 207 బంతులు ఎదుర్కొని 136 పరుగులు చేశాడు. ఈ అద్భుతమైన బ్యాటింగ్తో ప్లేయర్ ఆఫ్ the టోర్నీగా నిలిచాడు. అంత అద్భుతమైన ఇన్నింగ్ ఆడినటువంటి ఎడెన్ <coughs> మార్క్రమ్కు ప్రపంచ క్రికెట్ సలాం కొట్టింది. ఎందుకంటే ఈ విజయంలో కీలకమైన ఆడింది ఫస్ట్ ఇన్నింగ్స్లో ఎడెన్ మార్క్రమ్ డకౌట్ అయినప్పటికీ సెకండ్ ఇన్నింగ్స్లో అత్యంత అద్భుతమైన పోరాట ప్రతిభను కనబర్చి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ విజయంలో కీలకమైన పాత్ర పోషించాడు. దాదాపు 207 బంతులు ఎదుర్కొని 136 పరుగులు చేసి 14 ఫోర్లు సాధించి సౌత్ ఆఫ్రికాను 27 ఏళ్ల తర్వాత ఛాంపియన్స్గా నిలిపాడు. సౌత్ ఆఫ్రికా ఛాంపియన్స్ నిలవడంలో సౌత్ ఆఫ్రికా క్రీడా స్ఫూర్తి అత్యంత అద్భుతం. మొదటి 3 ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా అభేద్యమైన ఆధిపత్యం సాధించినప్పటికీ చివరిదైన నాలుగో ఇన్నింగ్స్లో ప్రధాన తేడా మార్క్రమ్ అండ్ బవుమా మాత్రమే. మొత్తానికి సౌత్ ఆఫ్రికా టీం ఛాంపియన్స్గా నిలిచింది. ఈ మ్యాచ్లో హైలైట్స్ విషయానికి వస్తే మొదటి 3 ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా అత్యంత అద్భుతమైన ఆధిపత్యం చలాయించింది. మొదటి 2 రోజులు బౌలింగ్ అనుకూలిస్తే మూడో రోజు ఆస్ట్రేలియా పోరాట పదంతో అత్యంత అద్భుతమైన బ్యాటింగ్ చేసింది. చివరిదైన నాలుగో రోజు కూడా బ్యాటింగ్ <coughs> అనుకూలించింది.
ఈ మ్యాచ్లో హైలైట్ ఇన్నింగ్ ఏమిటంటే కెప్టెన్ బొమ్మ మరియు ఎడమ మార్కరం మాత్రమే. ఆస్ట్రేలియా వీళ్ళిద్దరిని ఎంత ఇబ్బంది పెట్టేటప్పటికీ చాలా పోరాట స్మృతితో, సహనంతో ఆడి విజయాన్ని చేజేతులారా దక్కించుకున్నారు. మొత్తానికి ట్రిస్టన్ స్టబ్స్, ఎడెన్ మార్కరం అయిన తర్వాత ట్రిస్టన్ స్టబ్స్ దాదాపు 43 బంతులాడి కుదురుకునే టైంలోనూ 8 పరుగులకి స్టార్క్ అవుట్ అయ్యాడు. తర్వాత ఎడెన్ మార్కరం కూడా అవుట్ అయినప్పటికీ అప్పటికి 242 4 వికెట్లు కోల్పోయింది. చివరి 40 రన్స్ అవసరమైన టైంలోనూ బెన్నింగ్హామ్, ఎరియన్ అత్యంత అద్భుతమైన ఇన్నింగ్ ఆడుతూ విజయాన్ని చేకూర్చుకున్నారు. సౌత్ ఆఫ్రికాకు దాదాపుగా విజయం ఖరారైనప్పటికీ ఆస్ట్రేలియా పట్టు విడవకుండా చివరి 5 పరుగులు అవసరమైన టైంలో కూడా అత్యంత అద్భుతమైన బౌలింగ్ చేస్తూ, ఎందుకంటే ఆస్ట్రేలియా అంత గొప్ప టీమో మరోసారి నిరూపించారు. మొత్తానికి 1998 తర్వాత 27 ఏళ్ళ తర్వాత సౌత్ ఆఫ్రికా విజయం సాధించి అందరు ప్రపంచ మన్ననలు పొందింది. ప్రతి ఒక్క క్రీడా అభిమాని ఈ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో సౌత్ ఆఫ్రికా గెలాలని కోరుకుంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక ICC champions ట్రోఫీని ముద్దాడలేదు కాబట్టి అభిమానుల కల సాకారమైంది. Thank you friends, thanks for watching. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే.